చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు దేవవరప్రసాద్ గారు మాతో చెప్పినప్పుడు మనం ఒక బైక్ ర్యాలీ పెట్టుకుంటున్నామండి రేవు నుంచి తాటిపాక సెంటర్ వరకు. కానీ ఈ రోజు నేను వచ్చి చూస్తుంటే ఇది బైక్ ర్యాలీ కాదు సార్, ఇది మీ గెలుపు విజయోత్సవ సభ. నాకు ఒక్క మాట అర్థమైంది. ఆనాడు పవన్ కళ్యాణ్ అన్న మాట్లాడినప్పుడు ఆయన ఏ మాట చెప్తే ఏ విధంగా జన సైనికులు కట్టుబడి ఉంటారో అది మీరు ఈ రోజు నాకు తెలియజేశారు. మీ అందరికీ అయితే మాత్రం ఇంకా సుమారు 3 రోజులు ఉన్నాయి. ఈ 3 రోజులు మీరు కూడా ఏ విధంగా మంది బైక్ ర్యాలీని విజయోత్సవం చేశారో అదే విధంగా రేపు మే 13వ తారీఖున పోలింగ్ కేంద్రాల్లో మీరు ఓటేసే బాధ్యత మీరు తీసుకుంటారని కూడా ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నా. మీ అందరినీ ఒకటే మాట తెలియజేసుకుంటా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా దేవవర ప్రసాద్, ఆయన గుర్తేంటి? వినిపించలే. ఆయన దేవవర ప్రసాద్ గారి గుర్తేంటి? ఎంపీ అభ్యర్థిగా బాలయోగి గారు అబ్బాయి, నా గుర్తేంటి? నా గుర్తేంటి?
రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు ఈ 5 సంవత్సరాలు పడిన కష్టానికి ఫలితం, మీకు పరిష్కారం మేమవుతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మీరు అడిగిన ఈ గత ఎన్నికల ప్రచారంలో మీరు అడిగిన గ్రామ అభివృద్ధి ఖచ్చితంగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకున్నా. మిమ్మల్ని కోరేది ఇంకోటి ఒకటే, రేపన్నాడు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఆయన ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకున్నా. అలాగే ఆయన అనుకున్న నాడు ఆయన నెరవేరిన ఆశయం ఆ రైల్వే లైన్ ఖచ్చితంగా రైల్వే కోతని మీకు వినిపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరితో ఒకే ఒక్క స్లోగన్ తో ముగింపు చేస్తా. Hello AP, hello AP, hello AP, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
సఖినేటిపల్లి రేవులో బయలుదేరాం, తాటిపాకకు వచ్చాం. ఈరోజు సుమారు 20 కిలోమీటర్ల దూరం. ఇక్కడ 3 పార్టీలకు సంబంధించిన నాయకులు పాల్గొన్నారు. ఎక్కువ మంది కార్యకర్తలు, యువకులు, వీర నారీమణులు అందరూ కూడా వారు ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీరు చాలా సక్సెస్ఫుల్గా చేశారు ఈ ర్యాలీని. మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయితే ఈ 20 కిలోమీటర్ల దారిలో మనం ప్రయాణం చేసిన దారిలో మన వ్యతిరేక పార్టీ ఏదైతే ఉందో మనల్ని కవ్వించడానికి ప్రయత్నం చేసింది. విన్నారా? విన్నారా? అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయంతో బిహేవ్ చేశారు. ఇక్కడ ఎంతో జాగ్రత్తగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు ఇక్కడికి రావడం జరిగింది. మీకందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను నేను. అయితే ఒక 2 రోజుల గ్యాప్లో మనం సార్వత్రిక ఎన్నికని సోమవారం నాడు మనం జరుపుకోబోతున్నాం. ఈ ఎన్నికలో మనం పెద్ద ఎత్తున మనం ఓటేయించుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఇది చివరి ఘట్టం. ఈ ఘట్టమే ముఖ్యమైంది. మనందరం కూడా ఖచ్చితంగా పనిచేస్తే తప్ప మనకి రిజల్ట్స్ సరిగ్గా రావు.
పోలింగ్ ఏజెంట్లను పెట్టుకున్నాం మనం, పోలింగ్ ఏజెంట్లను ట్రైనింగ్ ఇచ్చాం మనం. వీరందరూ కూడా విఘ్నతతో, జాగ్రత్తగా, తెలివిగా, ఎలాంటి కవ్వింపుకు కూడా లోను కాకుండా పోలింగ్ స్టేషన్ బాధ్యతను తీసుకోవాలని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్ కండక్ట్ చేయాల్సింది, జాగ్రత్తగా జరపాల్సిన బాధ్యత మనందరిది, ముఖ్యంగా మీది. దయించి ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా భారీ ఎత్తున మీరందరూ కూడా జాగ్రత్తతో పాల్గొని గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయించాల్సిన బాధ్యత, సైకిల్ మీద ఓటేయించాల్సిన బాధ్యత, పూర్తి బాధ్యతను తీసుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి ఈ రోజు జరిగే